హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Three ingredients తోటి ఈ స్వీట్ చాలా సింపుల్గా పిల్లలకి చేసి పెట్టేసేయొచ్చండి. చాలా తక్కువ టైంలో పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ అనేది రెడీ చేసి పిల్లలకి పెట్టేసేయచ్చు. మరీ లేట్ చేయకుండా ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. రెండు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి, వేడి పాలు అస్సలు పోయకూడదు. కంపల్సరీ ఇలా చల్లగా ఉన్న పాలే పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకోవాలి. వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకుని అస్సలు కలపకూడదండి. స్టవ్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలి. పది నిమిషాలకి చూడండి ఇలా దగ్గర పడిపోయింది. ఇలా ప్యాన్ని సపరేట్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ప్యాన్ని స్టవ్ మీద నుంచి కింద పెట్టేసుకోవాలి. ఒకటి రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని చిన్న చిన్న లడ్డూల్లాగా చేసేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పాలకోవాని. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ పాలకోవా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడి తింటారండి. ఇలా గార్నిష్ చేసేవండి ఇంకా ఇష్టపడి తింటారు. గార్నిష్ చేసుకోకపోయినా బాగానే ఉంటుంది, చేసిస్తే పిల్లలకి నచ్చుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.